ఏపీ రాజకీయాలు కొత్త మలుపు తీసుకుంటున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం రాజకీయ వ్యూహాలు దుందుడుగ్గా అమలు చేస్తుంది. లిక్కర్ కేసు ఇప్పటికే వైసీపీ కీలక నేతల మెడక చుట్టుకుంటుంది. వరుస అరెస్టులతో జగన్ కొత్త కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. ఈ కేసుల్లో జగన్ ప్రమేయం పైన ఛార్జ్షీట్లో ప్రస్తావన చేశారు. అటు ఢిల్లీ కేంద్రంగా జాతీయ రాజకీయాల్లో కూడా వేగంగా లెక్కలు మారుతున్నాయి. దీంతో జగన్ రూట్ మార్చారు. పార్టీ ముఖ్య నేతల భేటీలో కీలక ప్రకటనకు సమాయత్తమయ్యారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తాజా రాజకీయ పరిణామాలతో అప్రమత్తమయ్యారు. ఈరోజు బెంగళూరు నుంచి రానున్న ఆయన పార్టీ పీఎస్సీ సమావేశాన్ని మంగళవారం నాడు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఈ నెల 31న నెల్లూరు జిల్లా వెళ్లనున్నారు. అక్కడ జిల్లా జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని కలవనున్నారు. అనంతరం పార్టీ సీనియర్ నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్లనున్నారు. ఇటీవల ఆయన ఇంటిపై టీడీపీ వాళ్ళు దాడి చేసిన విషయం తెలిసిందే. అనంతరం ఆ పై వచ్చే వారం ఆగస్టు 5న రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డిని పరామర్శించబోతున్నారు. ఆ పై వారం నంద్యాల జిల్లా డోన్లో పర్యటిస్తారు. ఈ నేపథ్యంలోనే మంగళవారం జరిగే పీఏసీ సమావేశంలో జగన్ కీలక అంశాలను పార్టీ నేతలతో చర్చించనున్నారు. పార్టీ ముఖ్య నేతల వరుస అరెస్టుల వేళ కొత్త వ్యూహంతో ముందుకు వెళ్లాలని జగన్ భావిస్తున్నారు. అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణపై కూడా పార్టీ నేతలతో చర్చించనున్నారు. ప్రస్తుతం లిక్కర్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా భారతీయ సిమెంట్స్లోనూ సిట్ సోదాలు నిర్వహించింది, విచారణ కూడా చేసింది. ఈ విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. అటు సీఎంఓలోనూ లిక్కర్కి సంబంధించి ఎలాంటి చర్చలు, నిర్ణయాలు జరగలేదనేది జగన్ పదే పదే చెప్తూ వస్తున్నారు. కాగా పార్టీ ముఖ్య నేతలు అరెస్టు తర్వాత సిట్ తదుపరి ఛార్జ్షీట్లో జగన్ గురించి ఏం ప్రస్తావన చేస్తుందనేది కీలకంగా మారుతోంది. కూటమి ముఖ్య నేతలు సైతం జగన్ అరెస్టు పైన పలుమార్లు వ్యాఖ్యలు చేశారు. సిట్ దూకుడు, కూటమి నేతల మాటలతో జగన్ వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని భావిస్తున్నారు. న్యాయపరంగా ఈ కేసు గురించి బెంగళూరు కేంద్రంగా సీనియర్ న్యాయవాదులతో మంత్రాంగం సాగిస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కాగా పీఏసీ సమావేశంలో భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా ముందుకు వెళ్లే విధంగా కార్యాచరణ అయితే ఖరారు చేసుకోబోతున్నారు. ఢిల్లీ వెళ్లి ఏపీలో జరుగుతున్న అరెస్టుల గురించి ఫిర్యాదు చేయాలని భావించినా కేంద్రంలో టీడీపీ భాగస్వామితో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఉండడంతో పెద్దగా ఉపయోగం లేదనే అభిప్రాయానికి కూడా వచ్చారు. దీంతో ఏపీలోనే ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రభుత్వం పైన పోరాటం చేయాలని జగన్ తాజా ఆలోచన. అందులో భాగంగానే ఆగస్టు 15వ తేదీ నుంచి జిల్లాల వారీగా పార్టీ నేతలతో సమావేశం అవడంతో పాటు పూర్తి స్థాయిలో జిల్లాల పర్యటన కూడా ఖరారు చేసుకునేలాగా, జనం మధ్యలో ఉండేలాగా కార్యాచరణ ప్రకటించబోతున్నారు. అదే సమయంలో త్వరలో జరిగే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటింగ్ అనివార్యమైతే పార్టీ వైఖరిపైన కూడా జగన్ స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.